అయ్యప్ప స్వాములకు కార్తీక మాస వ్రతదీక్ష తీసుకునే వారికి ఉల్లి వెల్లుల్లి లేకుండా అచ్చమైన తెలుగింటి అరిటాకు సాత్విక భోజనం అండి. చాలా తక్కువ సమయంలో చేసేసుకోవచ్చు. ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల్లోపే ఇవన్నీ చేసేసుకోవచ్చు మనము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. usirikayapachadi, టమాటో మెంతికూర పప్పు, అరటికాయ వేపుడు, నిమ్మకాయ పులిహోర, అన్నం, appadam. అబ్బా, ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందు అరటికాయ నేను ఉడకపెట్టేస్తున్నాను ఇలా ఒక స్టీమర్లో. తర్వాత పప్పుని బాయిల్ చేసుకుందాము. టమాటాలు, పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం చింతపండు, పసుపు అన్నీ వేసుకొని నీళ్లు పోసుకొని పప్పుని కుక్కర్ పెట్టేద్దాం మనం పొయ్యి మీద. ఏ ఆకుకూరైనా వేసుకోండి, లేదంటే ఉత్త టమాటా పప్పు అయినా పర్వాలేదు. పప్పు ఉడికేలోపు మనము పులిహోరకి తాలింపు పెట్టేసుకుందామండి. కొంచెం నూనె వేసుకొని, నూనె వేడాక ఆవాలు, జీలకర్ర, అలాగే ఉప్పు మిరపకాయ ఉంటే తప్పకుండా వేసుకోండి. పులిహోర మధ్యలో ఉప్పు మిరపకాయ తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, పల్లీలు మనకు బాగా వేయించుకోవాలండి. పల్లీలు కొంచెం వేగాక పచ్చెనగపప్పు, జీడిపప్పు వేసుకుందాము. ఇవి వేగేలోపు పల్లీలు కూడా కంప్లీట్గా వేగిపోతాయి. ఏదైనా మనం పులిహోరకి తక్కువ ఫ్లేమ్తోనే కుక్ చేసుకోవాలండి, అప్పుడే మనకు బాగా స్మెల్ వస్తుంది. తర్వాత కొంచెం కరేపాకు వేసుకొని కరేపాకు కరకర అనేదాకా తాలింపుని బాగా వేగించాలి. ఈ తాలింపు ఇలా తక్కువ ఫ్లేమ్తో వేగితే వచ్చే స్మెల్ మనం గబగబా కుక్ చేస్తే రాదండి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని పసుపు కొంచెం సేపు ఫ్రై చేయాలి. మనకు తగినంత ఉప్పు. నేను ఇక్కడ రెండు నిమ్మకాయలు పులుసు వేసుకుంటున్నానండి. ఫ్లేమ్ ఆపేస్తే చాలండి, మనకు ఆ వాటర్ అలాగే పీల్చుకుంటాయి. మన తాలింపు రెడీ అయిపోయిందండి. అన్నం బాగా పొడి పొడిగా ఉండాలి పులిహోరకి ఎప్పుడైనా. కాసేపు ఆరబెట్టుకోవాలండి అన్నం. చల్లారిన అన్నంలో మాత్రమే మనం తాలింపు కలుపుకోవాలి. అంతే, నిమ్మకాయ పులిహోర రెడీ. బాగా కలిపేసుకుంటే అయిపోయింది. తర్వాత ఈలోపే మనకు పప్పు కూడా విజిల్ వచ్చేసిందండి. అలాగే ఒక పక్క అరటికాయ ఉడికిపోతూ ఉంది. పప్పు చూడండి బాగా కుక్ అయిపోయింది. ఇంకేం వాటర్ కూడా పోయే అవసరం లేదండి. ఒకటికి మూడు పోసి కుక్ చేశాను నేను. కొంచెం వాటర్ వాటర్ ఉన్నాయి. సో ఉప్పు వేసుకొని బాగా మెదిపేసుకొని తిరగమాత పెట్టేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా మనం తిరగమాతకి తెల్లగడ్డ అలాగే ఎర్రగడ్డ వేస్తాం కదా, ఈ కార్తీక మాసం వరకు తెల్లగడ్డ ఎర్రగడ్డ వేయకుండా నార్మల్గా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని తిరగమాత పెట్టేసుకోవచ్చండి. మన పప్పు రెడీ అయిపోయింది. అరటికాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చూడండి బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అరటికాయకి మనం తిరగమాత పెట్టేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకోవాలండి. మనం రెగ్యులర్గా పెట్టుకునే తిరగమాతే. అలాగే కొంచెం పచ్చనిపప్పు, మినపప్పు వేసుకొని బాగా వేయించాలండి. ఏ తిరగమాత అయినా చిన్న మంట మీద వేగితే వచ్చే ఫ్లేవర్ మనకు ఒకేసారి మంట పెడితే అయితే రాదు. బాగా వేయించుకొని కరివేపాకు కూడా వేసేసుకుందాము.
ఇలా తాలింపు అంతా బాగా వేగాక మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న అరటికాయలు వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫ్రై చేద్దామండి. ఆల్రెడీ ఉడికిపోయాయి, బట్ మనకు ఆ ఫ్లేవర్ అంతా పట్టాలంటే కొంచెం సేపు బాగా తాలింపు చేయాలి మనము. కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత ఇది ఇంకా మనం పక్కన పెట్టేద్దామండి. ఈలోపు ఉడుకుతూ ఉంటుంది, అది తాలింపు అవుతూ ఉంటుంది, రెడీ అవుతూ ఉంటుంది, ఫ్రై అవ్వాలి కదా. ఈలోపు మన స్వీట్కి సేమియా అనుకున్నాం కదా, semiyahalwa, దానికి పెనం పెట్టేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు మీకు ఎంత కావాలంటే అంత, అలాగే కిస్మిస్ వేసుకొని బాగా వేయించేసుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగాక కిస్మిస్ వేయాలండి, ఎందుకంటే కిస్మిస్ త్వరగా వేగిపోతుంది మనకి. సో ఇలా బాగా వేయించేసుకున్నాక అవి తీసి పక్కన పెట్టుకొని ఒక కప్పు సేమియాలు వేసుకోవాలి. మీరు ఇంట్లో వాళ్ళకి భోజనం పెడితే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరండి, ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత నెయ్యి సరిపోయిందంటే పర్వాలేదు, లేదంటే ఇంకో స్పూన్ వేసుకొని మనం సేమియాలు బాగా వేయించుకోవాలి. కొంచెం సేమియాలు ఎర్రగా అయ్యేదాకా వేయించాలండి, తక్కువ మంట మీదే. చూసారా, పొయ్యి మీద ఒక పక్క అరటికాయ ఉడుకుతుంది. సేమియాలకి నీళ్లు పెట్టుకున్నాను, ఒకటికి మూడు లెక్కన ఆల్రెడీ మనం బాయిల్ చేసుకోవాలి వాటర్. సేమియాలు బాగా ఎర్రగా అయ్యాక మనం వన్ is to three లెక్కలో ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వాటర్ పోయాలండి. తర్వాత కొంచెం కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను, మీకు కావాలంటే రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అంత మంచిది కాదు కాబట్టి కుంకుమ పువ్వు నేచురల్ కలర్ కాబట్టి అదే వేసుకుంటున్నాను. ఇలా సేమియాలంతా కొంచెం ఉడికిపోయి దగ్గరకు వచ్చాక వన్ is to one చక్కెర అండి. మీకు ఇంకా తక్కువ చక్కెర తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. చక్కెర అంతా కరిగిపోయాక మళ్ళీ కొంచెం వాటర్ వస్తుంది. ఇలా బాగా చిక్కపడ్డాక మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే కొంచెం యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. semiyahalwa గట్టిగా ఉండాలి, కొంచెం దగ్గర పడే వరకు మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. ఈలోపు మన అరటికాయ ఫ్రై కూడా రెడీ అయిపోతుందండి. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రై. ఇంకా తర్వాత మనం కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూను వేసుకొని, కొత్తిమీర వేసుకొని, అలాగే కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసేస్తే మన అరటికాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇన్ని items thirty minutes forty five మినిట్స్లో చేయడం కష్టం అనిపిస్తుంది కానండి, ఒక ప్లాన్గా చేసుకుంటే సరిపోతుంది మనకి టైమ్. మీరు ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ సాత్విక భోజనం మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye bye. Thank you for watching.